యోహాను రాసిన సువార్త పదో అధ్యాయం పదకొండవ వచనం మనం చూసుకునేటప్పుడు యేసుప్రభు వారు ఇలాగ తెలియచేస్తున్నారు, నేను గొర్రెలకు మంచి కాపర్ని అని చెప్పి. అలాగనే దావీదు మహారాజు గారు కూడాను ఆయన గొర్రెలకు కాపరిగా ఉంటూ దేవుణ్ణి కాపరిగా చేసుకుంటున్నాడు. ఇరవై మూడవ సంకీర్తన మొదటి చరణం మనం చూసుకునేటప్పుడు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని చెప్తున్నారు. ఈ యొక్క దినము చాలా ప్రత్యేకమైన దినము. ఈరోజు pastors day, pastors appreciation day ఈరోజు. అయితే ఈ పాస్టర్ అనే పదము లాటిన్ పదం నుంచి వచ్చింది. దీనికి షెపర్డ్ అని అర్థం అనమాట. సో కాపరి అనేటప్పుడు సాధారణంగా మనకి యానిమల్స్ గుర్తొస్తూ ఉంటాయి కదా. యానిమల్స్ని చాలా ప్రొటెక్టివ్గా కాపాడే వాళ్ళు, వాటిని చూసుకునే వాళ్ళని కాపర్లు. సో ఇప్పుడు మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితం దగ్గర రాగానే ఖచ్చితంగా మన యొక్క జీవితంలోని కాపరి తాలూకా ప్రాధాన్యత ఎంతగానో ఉంటుంది. యేసుప్రభు వారు మరి ఆయన పరిచర్య చేసినంత కాలము కూడాను కాపరిగా విశ్వాసుల యొక్క జీవితంలోనూ అధికమైన ప్రాధాన్యతను వహించినట్లు మనం చూస్తూ ఉన్నాము. అదే రీతిగా తన యొక్క శిష్యులకు ఆ యొక్క బాధ్యతను అప్పగించారు. తర్వాత ఈ కాలంలోకి వచ్చేటప్పటికి ఈరోజు సర్వమానవాళికి దేవుడు ఒక ఆజ్ఞను అనుగ్రహించినట్లు మనం చూస్తూ ఉన్నాము. సర్వ సృష్టికి మీరు వెళ్ళి సువార్తను ప్రకటించండి, నా కొరకు శిష్యులుగా మార్చండి అని దేవుడు ఈ ఆజ్ఞను మనకు అనుగ్రహించారు. ఈ నేపథ్యంలోని మరి అనేక మంది సువార్థికులు, అనేక మంది బోధకులు దేవుని కొరకు పరిచర్య చేయడం మనం గమనిస్తూ ఉన్నాము. అలాగనే దేవుడు కూడాను ప్రత్యేకంగా కొందరిని ఏర్పాటు చేసుకుని వారిని కాపర్లుగాను, బోధకులుగాను, సువార్థికులుగాను, ప్రవక్తలుగాను, అపోస్తులుగాను అభిషేకించి దేవుడు ప్రత్యేక రీతిలో వారిని వాడుకోవడం మంది మనం గమనిస్తున్నాము. పౌల్ గారు ఎఫెసీయులకు రాస్తూ నాలుగవ అధ్యాయంలోని పదమూడవ వచనంలోని ఈ యొక్క వాక్యాన్ని వివరిస్తూ ఉన్నారు. సో ఈ యొక్క దినాన్ని మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడాను ప్రతి ఒక్క బాధ్యత అప్పగిస్తూ ఉన్నారు దేవుడు. ఆ బాధ్యత ప్రకారము వారి తాలూకా పని చేయాలని, లేకపోతే పరిచర్య చేయాలని, దేవుని కొరకు ఒక మంచి ఫలితాన్ని తీసుకుని రావాలని, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుని తాలూకా ఆశ అయి ఉంది. సో ఈ యొక్క దినాన్ని మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు ప్రతి చోట కూడాను, ప్రతి రంగంలో కూడాను నడిపించే వాళ్ళు ఖచ్చితంగా కావాలి. మనము ఏ యొక్క రంగంలో ఉంటున్నామో, ఉదాహరణకు చదువుకుంటే చదువు మనకి ఎవరైతే నేర్పిస్తూ ఉన్నారో బోధకులు, వాళ్ళు మనకి నడిపించే వారుగా మనం చూస్తూ ఉన్నాము. అలాగనే మరి ఒక డాక్టర్ ఉంటే డాక్టరు, అలాగనే కారు నడిపించేవారు డ్రైవరు. సో ఆధ్యాత్మికమైన జీవితంలో మనల్ని నడిపించే వాళ్ళని కూడా మనం అలాగ మనం తీసుకునేటప్పుడు మరి ఎక్కువగా ఎవరినైనా సరే వాళ్ళు ప్రవక్తలైనా కూడా పిలిచేటప్పుడు మాత్రం ఎవరికైనా పాస్టర్ గారనే పిలుస్తాం మనం.
కాబట్టి సో ఈ యొక్క దినాన్ని పాస్టర్ అనే పదం నుంచి ఎబ్రివేషన్ తీసుకొస్తూ వారి యొక్క బాధ్యత ఏంటి, విశ్వాసుల పట్ల దేవుడు ఎటువంటి రీతిగా బాధ్యత కలిగి ఉండాలని దేవుడు తెలియచేస్తున్నారో bible గ్రంథం ద్వారా మనం చూద్దామండి. ఫస్ట్ లెటర్ పి మనం చూసుకునేటప్పుడు పి ఫర్ ప్రీచింగ్. పౌల్ గారు కొలస్సీలకు రాసిన పత్రికలోని మొదటి అధ్యాయం మనం చూసుకునేటప్పుడు మరి ఆయన గురించి ఆయన ఈ రీతిగా తెలియచేస్తూ ఉన్నారు. మరి సంపూర్ణ మానవునిగా ఒక మా విశ్వాసాన్ని నిలబెట్టడం కొరకు చక్కని రీతిలో వాక్యాన్ని ఉపదేశించేవారుగాను వాక్యాన్ని బోధించేవారుగా ఉంటున్నారు అని తెలియచేస్తూ ఉన్నారు. సో మంచిగా బోధన చాలా అవసరమైంది. ఎందుకనంటే మన తాలూకా మరి దైనందిన జీవితంలో మన యొక్క శరీరము మంచి ఆరోగ్యంగా ఉండడం కొరకు అనేకమైన రకాలైన ఆహారపు అలవాట్లు, డైట్ ఫాలో అవుతాం మనము. అట్ the same time ఆధ్యాత్మికమైన జీవితం దగ్గరికి వచ్చేటప్పటికి ఆధ్యాత్మికమైన జీవితంకి కూడాను ఆధ్యాత్మికమైన ఆహారం కూడాను చాలా అవసరమైంది. కాబట్టి సేవకులు వడ్డించేవారు చక్కని ఆధ్యాత్మికమైన ఆహారం అనుగ్రహించినప్పుడు ఆ యొక్క విశ్వాస యొక్క జీవితము ఆరోగ్యంగానో అభివృద్ధి చెందడం అనేది జరుగుతూ ఉంటుంది. రెండవది మనం చూసుకునేటప్పుడు ఏ ఏ ఫర్ అడ్వైజర్, మంచి సలహాదారునిగా ఉండాలి అని పౌలు భక్తుడు తెలియచేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఆయన పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి రాస్తున్నారు ప్రతి ఒక్క లేఖన భాగాలు. అపోస్తులు రాసిన కార్యాల్లోని ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం మనం చూసుకునేటప్పుడు ప్రభువారు తన యొక్క స్వరక్తమిచ్చి కొనుక్కున్న సంఘము కాబట్టి ఆ యొక్క సంఘమును దేవుని ఎదుట నిర్దోషులుగా నిలబడడం కొరకు కాయాలి అని అక్కడ తెలియచేస్తున్నారు. అడ్వైజర్గా ఉండేటప్పుడు సలహా అనేది మానవుని తాలూకా జీవిత ప్రయాణంలోని చాలా మార్పుల్ని తీసుకుని వస్తుంది. ఎందుకనంటే ఇచ్చిన సలహాను బట్టి ఆ యొక్క సలహా మంచి దారికైనా తీసుకుని వెళ్తుంది, లేకపోతే చెడు ఫలితాలను తీసుకుని వచ్చే రీతిగానే ఉంటుంది. సో ఈ యొక్క దినాన్ని సలహా ఇచ్చేటప్పుడు మరి దేవుని యొక్క సన్నిధానంలో కనిపెట్టి దేవుని తాలూకా చిత్తానుసారంగా దేవుని తాలూకా ఉద్దేశ ప్రకారంగా సలహా ఇచ్చే వారంగా ఉండాలి అని ఆ యొక్క పౌలు భక్తుల ద్వారా మనకి తెలియచేస్తున్నారు. అలాగే ఇంకా మనం చూసుకునేటప్పుడు ఎస్ ఫర్ సెక్యూరిటీ, మరి సేవకులు విశ్వాసులకు మరి కాపలా కాయవారుగా ఉండాలి ప్రతి విషయంలోని. ఎందుకనంటే జీవిత ప్రయాణంలోని ఆధ్యాత్మికమైన జీవిత ప్రయాణంలోని అపవాది ఎప్పుడు కూడా దాడి చేస్తూ ఉంటాడు. పేతురు గారు ఇలా తెలియచేస్తున్నారు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూసుకునేటప్పుడు మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదునా అని గర్జించే సింహం వలె వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడని చెప్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా కాపాడబడ్డము చాలా అవసరమైనది. భౌతికపరమైన జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, శోధనలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యాలు వచ్చిన సందర్భాల్లోని అనేకమైన విశ్వాసులు భక్తిలో తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోని సేవకులు చేసే పని ఏంటంటే వారిని విశ్వాస జీవితంలోని తగ్గిపోకుండా, దిగజారిపోకుండా, అలాంటి పరిస్థితుల్లో కూడాను మరి వాళ్ళు ఇంకనూ విశ్వాసాన్ని కాపాడుకునేలాగన, ఎదిగేలాగన కాపాడవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. మరి భౌతికపరమైన రీతిగా మనం చూసుకునేటప్పుడు దావీదు గారు ఇలా తెలియచేస్తున్నారు. గొర్రెల కాపరగా ఉండేటప్పుడు ఆయన యొక్క ప్రయాణంలోని లేకపోతే ఆయన తాలూకా జీవితంలో ఎదురయ్యే ఒక పోరాటం గురించి తెలియచేస్తున్నారు. మొదటి సమూయేలు గ్రంథంలోని పదిహేడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు మనం చూసుకునేటప్పుడు గొర్రెలు కాచుకుంటా ఉన్నారు ఆయన. ఆ సమయంలోని ఎలుగుబంటి కొదమసింహం వచ్చినప్పుడు నా గొర్రెలను నేను కాపాడుకోవడానికి వాటిని చంపివేశాను అని తెలియచేస్తున్నారు. కాబట్టి సేవకుల తాలూకా బాధ్యత ఏంటంటే విశ్వాసుల యొక్క జీవితంలో వచ్చే ఇలాంటి పోరాటాలకి ఆ దాన్ని బాధ్యత సేవకులు వహించి వాళ్ళ యొక్క జీవితంలో ఎదురయ్యేదానికి మరి వీరు వంతు వీరు పని చేయాలి. దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ కూడా bible గ్రంథంలో మనం తీసుకునేటప్పుడు నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం మనం చూసుకునేటప్పుడు ఇజ్రాయేలు జనాంగం ఐగుప్తు నుంచి కనానుకు వెళ్తున్న నేపథ్యంలోని శత్రువులు వారి మీదకి వస్తారండి, అమాలేకులు. అటువంటి సమయంలోని వాళ్ళకి యుద్ధము తెలియదు, ఏమీ తెలియదు. కానీ అహరోను హూరు మోషే గారికి హెల్ప్ చేస్తున్నారు. కానీ మోషే చేసిన పని ఏంటో తెలుసా? పదకొండవ వచనంలో ఇలా రాస్తున్నారు, మోషే చేతులు పైకెత్తి ప్రార్థించిన చేస్తున్న సమయంలో అంతా కూడాను అమాలేకులు ఓడిపోవడం అంది మనం చూస్తూ ఉన్నాము. సో సేవకులు ప్రార్థన చేయాలి. ఎలాగనంటే ఆ యొక్క విశ్వాస యొక్క జీవితంలోని మరి ఎదురయ్యే ప్రతి విధమైన ప్రతికూల సమస్యల నుంచి వాళ్ళు విడుదల పొందుకునేంత వరకు, విజయం పొందుకునేంత వరకు కూడా సేవకుని, సేవకురాలు, నాయకులు బాధ్యతలు ఏంటంటే వారి కొరకు ప్రార్థించవలసిన అవసరం ఎంతోగానో ఉందో. ఎందుకునంటే మరి దేవుని తాలూకా లేఖన భాగం పౌలు గారు ఇలా తెలియచేస్తున్నారు. హెబ్రీయులకు రాసిన పత్రికలోని పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం మనం చూసుకునేటప్పుడు మరి ఆ యొక్క ఆత్మలను కాయాలి, ఆధ్యాత్మికమైన జీవితాన్ని కాపాడబడాలి. అంటే దేవుని తాలూకా విషయంలో మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు శరీరం పైన ఏ అటాక్స్ వచ్చినా అది ఆధ్యాత్మికమైన జీవితంలో పనిచేస్తుంది. ఆధ్యాత్మికంగా పోరాటాలు అవని కూడా ఎలాంటి పోరాటాలు అయినప్పటికీ కూడాను విశ్వాస యొక్క జీవితంలోని ఎంతగానో ప్రభావితం చేస్తాయి. కాబట్టి పౌలు గారు తెలియచేస్తున్నారు, ఈ పోరాటం అంతట్లో కూడా నేను విశ్వాసాన్ని కాపాడుకున్నాను అని తెలియచేస్తున్నారు. సో ఈ నేపథ్యంలోని సేవకుల తాలూకా బాధ్యత ఏంటంటే ఒక సెక్యూరిటీగా ఉండాలి అని తెలియచేస్తున్నారు. ఇంకా మనం జ్ఞాపకం చేసుకునేటప్పుడు టీ వస్తుందండి. టీ ఏంటో తెలుసా? ట్రాన్స్ఫార్మ్స్. ప్రతి ఒక్కరి జీవితాల్ని మంచి మలుపు తీసుకుని రావడము సేవకుల తాలూకా బాధ్యత ఉంది. సంఘము అనేసరికి అనేక రకాల మనస్తత్వాలు, స్వభావాలు, ప్రవర్తనలు కలిగిన వారు వస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడాను దేవుని వైపు మలిచే వారంగాను, దేవుని వైపు త్రిప్పే వారంగా అటువంటి కార్యము చేయాల్సిందిగా దేవుడు సేవకులకి, సేవకురాలకి అప్పగిస్తూ ఉన్నారు. ఎందుకనంటే వారందరినీ కూడా దేవుని తాలూకా మహిమ ఎదుట నిలబెట్టాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. సో ఈ నేపథ్యంలోని పౌలు గారు మరి ఎఫెసీయులకు రాసిన పత్రికలోని ఐదవ అధ్యాయం మనం చూసుకునేటప్పుడు మరి ఒక సంఘం కానీ విశ్వాసులు కానీ భార్యాభర్తను చూపిస్తున్నాడు. అంటే పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తెను చూపిస్తున్నాడు. యేసు ప్రభు వారు పెండ్లి కుమారుడిగా రానయుంటున్న నేపథ్యంలోని సంఘము, సేవకులు, విశ్వాసులు ప్రతి ఒక్కరూ కూడాను వధువుగా దేవుని ఎదుటికి వెళ్ళవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. ఆ ఎదుర్కొనేటప్పుడు ఎటువంటి ముడత, మచ్చ కళంకము ఏది లేకుండా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క సెక్యూరిటీ ఎందుకునంటే ఇలాంటి రీతిగా కాపాడుకోవాలి. ఈ యొక్క దినాన్ని శరీర అందాలను కాపాడుకోవడానికి, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి అనేకమైన రకాలైన టిప్స్ వచ్చాయి. వాటన్నిటిని కూడా ఎంతో జాగ్రత్తగా ఫాలో అవుతూ ఉన్నారు కదా. దానికంటే ప్రాముఖ్యమైనది ఆత్మను కాపాడుకోవడము. కాబట్టి సేవకులు సెక్యూరిటీగా ఉండడం అనేది చాలా పెద్ద బాధ్యత అండి. ఇంకా మనం చూసుకునేటప్పుడు ఓ కనబడుతుంది. ఓ అంటే ఏంటో తెలుసా? ఓవర్ కమ్మర్. ప్రతి విషయంలో జయించేవారుగా ఉండాలి. ఫస్ట్ సేవకులు జయించేవారుగా ఉండాలి అన్నిట్లో కూడాను. అలాగనే విశ్వాసులు కూడా జయించేవారుగా ఉండాలి. ఎందుకునంటే ఇక్కడ ఎవరి సర్టిఫికెట్ వాళ్ళదే. ఇంకా మనం చూసుకునేటప్పుడు యోహాను రాసిన ప్రకటన గ్రంథం రెండు మూడు అధ్యాయాల్లోని మనం చూసుకుంటే ఏడు సంఘాలకి లెటర్స్ రాస్తారు. ఏడు సంఘాలకి కూడాను రిజల్ట్ ఏంటి దేవుడు ఇవ్వబోతా ఉన్నారు, ఆయనకి కండిషన్స్ ఏంటి పెడుతున్నారు అని అంటే జయించువానికి ఇలాంటి ఫలాలు వస్తారు, జయించువానికి ఇలాంటి బహుమానాలు, జయించువానికి ఇలాంటి రివార్డ్స్ ఇస్తామని చెప్పి అక్కడ తెలియచేస్తున్నారు. కాబట్టి జీవిత ప్రయాణంలోని అల్టిమేట్ గోల్ ఏది అని మనం చూసుకునేటప్పుడు దేవుడు మనకి ఇవ్వవలసిన బహుమానం మనం పొందుకోవడమే మన తాలూకా అల్టిమేట్ గోల్ అయి ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, గమనించుకోవాల్సింది, గుర్తుంచుకోవాల్సింది, మన ఎదుట ఉంచబడవలసిన విషయం ఏంటంటే పౌలు గారు చెప్తున్న మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలండి. ఫిలిప్పీలకు రాసిన పత్రికలోని ఆయన ఇలాగా తెలియచేస్తున్నాడు. మూడవ అధ్యాయము పన్నెండు నుంచి పదిహేను వచనాలు మనం చూసుకునేటప్పుడు, వెనుకున్న మరచి ముందున్న వాటి కొరకే వేగిరపడుచు ఆ యొక్క ఉన్నతమైన పిలుపున కలుగు బహుమానం పొందుకోవాలని నేను పరిగెడుతున్నాను అని తను తెలియచేస్తున్నారు. సో ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా ఇంపార్టెంట్. సేవకులు గెలుస్తూ ఉండాలి, విశ్వాసుల్ని గెలిపించాలి ఆధ్యాత్మికమైన జీవితంలో. ఇంకా వేరేలాగా అర్థం చేసుకోవద్దు దయచేసి. కాబట్టి దేవునికి అనుకూలమైన గెలుపు మనకి చాలా అవసరమైంది. దేవునికి ఇష్టమైన, దేవుని యొక్క చిత్తానుసారమైన గెలుపు అనేది చాలా అవసరమైంది. ఎందుకనంటే ఎలాంటి ఆ టైంలో మనం ఉంటున్నామని అంటే ఈగోలు ఎక్కువగా ఏలుబడి చేస్తున్న టైంలో మనం ఉంటా ఉన్నాము. నేనే ఏం తక్కువ, నేనెందుకు ఇలా చేయకూడదు, నేనేంటి అనే రీతిగా ఈ యొక్క జీవిత ప్రయాణం కొనసాగుతున్న టైంలోని మనం ఎలాగున్నంటే నేను కాదు, యేసు ప్రభువారు గెలుస్తున్నారా లేదని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం చూసుకునేటప్పుడు ఇక్కడ పౌలు భక్తుడి ద్వారా మనకి ఇన్ని మంచి యొక్క విషయాలను దేవుడు తెలియచేస్తున్నాడు. యేసు ప్రభువారు కూడాను మనకి చక్కని మాట తెలియచేస్తున్నారండి. యోహాను రాసిన సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనం మనం చూసుకునేటప్పుడు, లోకంలో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకునండి, నేను లోకంను జయించున్నానని చెప్తున్నారు. నిజమే, చాలాసార్లు మనము దేవునిలో ముందుకి కొనసాగిపోయేటప్పుడు, దేవుణ్ణి చూసుకుంటే ముందుకి కొనసాగిపోయేటప్పుడు ఎటువంటి శ్రమలు బాధలు రావు అని అనుకోకూడదు. ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు వస్తూ ఉంటాయి. వాటన్నిటినీ కూడాను దేవుడు మనకిచ్చే కిరీటంలోని మంచి వజ్రవైడూర్యాలు పొదిగిస్తారు అనే ధైర్యంను అలాగా చూసుకుని ముందుకి కొనసాగిపోయినప్పుడు పేతురు గారు చెప్పినట్లు ఇలా చెప్తున్నారు ఆయన. మొదటి పేతురు పత్రికలోని ఐదవ అధ్యాయం నాలుగో వచనం మనం చూసుకునేటప్పుడు ప్రధాన కాపరి ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనకి వాడ బారని మహిమ కిరీటాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తారు. దాని కొరకు మన యొక్క ప్రయత్నాలు ఉండాలి, మన తాలూకా పరుగు ఉండాలి, దాని కొరకే మనకి జయం కావాలండి. ఇంకా ఈ లోకంలోని మన ఈగో సాటిస్ఫై అవ్వడానికి కావాల్సిన జయం కాదు మనం కోరుకోవాల్సింది, ప్రయత్నించాల్సింది. సో ఈ నేపథ్యంలోని ఆ ఓ చూసుకునేటప్పుడు మనకి ఓవర్కమ్మర్గా మనకి చూస్తూ ఉన్నాము. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మనం చూసుకునేటప్పుడు ఆర్ ఆర్ అంటే ఏంటో తెలుసా? రోల్ మోడల్గా ఉండాలి. రోల్ మోడల్ అంటే వెంటనే మనకు గుర్తొచ్చేది అంటే యేసు ప్రభు వారి తర్వాత చెప్పిన ఏకైక వ్యక్తి ఎవరినంటే పౌలు గారు మాత్రమే. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలోని పదకొండవ అధ్యాయం మొదటి వచనం మనం చూసుకునేటప్పుడు నేను christ ను పోలి నడుచుకొంచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకున్నారని చెప్తా ఉన్నారు. ఏదైనా ఒక స్టేట్మెంట్ చెప్పడం చాలా ఈజీ, కానీ దాన్ని ఫాలో అవ్వడం కానీ దాన్ని అనుసరించడమో లేకపోతే దాన్ని చేయడం అనేది చాలా కష్టం అండి. సో ఆ పౌలు గారు ఆ కష్టతరమైంది చేయడం కొరకు ఆయన చెప్తున్నారు, ఆయనకి ఇష్టమైన వాటన్నిటిని కూడా సిలువేస్తానని చెప్పుకుంటా ఉన్నారు. కాబట్టి పౌలు గారి యొక్క దినాన్ని మనకి ఎంతో ఆదర్శప్రాయంగా ఉన్నారు. అలాగనే bible గ్రంథంలో మాత్రమే కాదు, ఈ లోకంలో కూడా గొప్ప గొప్ప దైవజనులు ఈరోజు మనం ఎంతో మందిని ఫాలో అవుతూ ఉంటాం రోల్ మోడల్గా. ఒక ఎగ్జాంపుల్ మనం చూసుకోవాలనుకుంటే ఏసన్న గారు, దేవదాసయ్య గారు, లేకపోతే దినకరన్ గారు, రీసెంట్గా దేవుని కొరకు హతసాక్షి అయిపోయిన చార్లీ కర్క్ గారు, ప్రవీణ్ పగడాల గారు, వీళ్ళందరూ కూడాను రోల్ మోడల్గా దేవునికి నిల్చున్నారు. రెండు విషయాలు నేను ఈ మధ్యలోనే చూసినవి చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను నేను. ఎందుకనంటే చార్లీ కర్క్ గారు కానీ లేకపోతే ప్రవీణ్ పగడాల గారు కానీ వాళ్ళ యొక్క స్టేట్మెంట్లు ఏం చెప్పారంటే, మనకి ఎంతోమంది విరోధంగా వచ్చి I hate you అని చెప్పొచ్చు, లేకపోతే మనల్ని ఇరిటేట్ చేయొచ్చు, లేకపోతే ఏ రీతిగా ఉన్నా చెప్పొచ్చు, కానీ మనము కేవలం వారి ఎదుటగా మన తాలూకా స్మైలీ ఫేస్ కనబడే దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అని చెప్పే రీతిగా ఉండాలని చెప్పారండి. అలా చెప్పాలంటే ఎంత గట్స్ ఉండాలి, వాళ్ళు ఎంత దేవుణ్ణి వెంబడిస్తున్నారు, ఎంత ఎలాగా దేవుని పోలి నడుచుకుంటున్నారు. ఈరోజు మనకి చాలా మాదిరికరంగా ఉన్నారు. ఈ అందరి వయసులో కంటే చార్లీ కర్క్ గారు ముప్పై ఒకటి ఏళ్ళలోనే ఎంత లోకమంతా కూడాను దేవునికి ఆయన ప్రకటించారు. కాబట్టి దేవుడు మన యొక్క జీవితాల్లో కూడాను అదే కోరుకుంటూ ఉన్నారు, రోల్ మోడల్గా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు. ఈరోజు ఈ వాక్యం మీరు వింటున్న వాళ్ళు మరి విశ్వాసే కావచ్చు, సేవకులే కావచ్చు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మన అందరిపైన ఒక బాధ్యతను అప్పగించారు. మరి విశ్వాసులు అయితే మీ యొక్క భర్త గురించో, పిల్లల గురించో, భార్య గురించో, మరి భర్త గురించో, పిల్లల గురించో, కుటుంబ సభ్యుల గురించో, మీరు వర్క్ చేస్తున్న అక్కడ ఫ్రెండ్స్ దగ్గర, లేకపోతే అక్కడ ఆఫీసర్స్ ఎవరవని వాళ్ళందరి గురించి కూడా దేవుడు ఒకనొక దినాన్ని లెక్కడుగుతారు. కాబట్టి మనం వాళ్ళందరి కొరకు కూడాను రోల్ మోడల్గా ఉండి మనము ప్రార్థన చేస్తూ వారందరూ కూడా రక్షించబడాలి అని మనం ప్రార్థన చేయవలసిన బాధ్యత మనకుంది. అలాగనే దేవుని ప్రేమ చూపించి వాళ్ళకి సువార్త ప్రకటించవలసిన బాధ్యత కూడా మనకుంది. వాళ్ళ అవసరతల్లోని వాళ్ళ తాలూకా శ్రమల గురించి కూడా ప్రార్థన చేయండి. సేవకురాలుగా నేను చెప్పే మాట ఏంటంటే, మీరు ఒకవేళ సేవకులే కాకపోయినప్పటికీ కూడాను ఇతరుల గురించి కూడాను వారానికి ఒకసారి వాళ్ళ తాలూకా క్షేమం గురించి ప్రార్థన చేయండి. వాళ్ళు గమనించినా గమనించకపోయినా, వాళ్ళు గుర్తించినా గుర్తించకపోయినా కూడాను దేవుడు మిమ్మల్ని గుర్తిస్తారు, దేవుడు మిమ్మల్ని గమనిస్తారు, దేవుడు మీకు ఇవ్వాల్సిన ప్రతిఫలాన్ని దేవుడు మనకి మీకు అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ యొక్క దినాన్ని దేవుడు మనల్ని అప్రిషియేట్ చేస్తారు. మనుషులు ఎవరు ఎంతలాగా అప్రిషియేట్ చేస్తారో మనకు తెలియదు, కానీ ఎందుకనంటే రీసెంట్గా ఒక క్యాప్షన్ చదివాను నేను, ఎవరైనా వాళ్ళ తాలూకా అవసరం ఉన్నంత వరకు, ఇష్టం ఉన్నంత వరకు ఎలాంటి వాళ్ళైనా వీళ్ళు చాలా మంచోళ్ళని చెప్తారంట. వాళ్ళకి ఇష్టం లేకపోతే వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనప్పటికీ కూడాను వీళ్ళంత చెడ్డోళ్ళే లేరు, ఇలాంటి వాళ్ళే లేరని చెప్తారంట. కాబట్టి ఇలాంటి మాటలకి ఏమాత్రము కూడాను బెనక్కుండా తొనకుండా దేవుని ఎదుట నిల్చునేటప్పుడు దేవుడు నాకు బలా నమ్మకమైన మంచి దాసుడా, మంచి దాసురాలా అని సర్టిఫికేట్ ఇస్తాడని అలాంటి సర్టిఫికేట్ కొరకు ముందుకి కొనసాగుదాము. ఈ నేపథ్యంలోనే దేవుడు మీకు మీ యొక్క శరీరాత్మ ప్రాణాలకు అన్ని విధాలుగా దేవుడు కాపరిగా తోడుగా ఉండి దైనందిన జీవితంలోని ఆధ్యాత్మికమైన జీవితంలో దినదినము కూడాను మరి పోషిస్తూ సంరక్షిస్తూ కాచి కాపాడాలని, ఆధ్యాత్మికమైన అభివృద్ధిని అనుగ్రహించాలని, దైనందిన జీవితంలో కూడాను సకల ఆశీర్వాదం చేత ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నాను. చిన్ని ప్రార్థన చేసుకుందామా అండి. మమ్మల్ని మికిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రశస్తమైన నామం బట్టి ప్రభా మీ బంగారు పాదములకు లెక్కలేనన్ని కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ఈరోజు సేవకుల ప్రత్యేకమైన దినం బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. ఈ వాక్యం వీక్షిస్తున్న వారు వాళ్ళ సేవకులవని విశ్వాసులవని ప్రతి ఒక్కరూ మీ యొక్క దృష్టిలో ప్రభా ప్రశస్తమైన వారే. ప్రతి ఒక్కరు కూడా మీ రక్తం చేత కొనబడిన వారే, విలువైన వారు, మీ సొత్తు కదా ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ ప్లేస్లో ఉండి వాక్యాన్ని వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరి జీవితాల్లో, కుటుంబాల్లో, వ్యక్తిగత జీవితాల్లో, వైవాహిక జీవితాల్లో, కుటుంబాల్లో, పరిచర్యలో, గృహాల్లో, నేను వారి యొక్క స్టడీస్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, పరిచర్లో ప్రభా మీ తాలూకా కార్యాలను జరిగించి ప్రభానన వారికి కావాల్సిన సంతోష ఆనందాల్ని, ఆరోగ్య బలాల్ని, క్షేమాన్ని, ఆధ్యాత్మికమైన అభివృద్ధిని అనుగ్రహించండి. దైనందిన జీవితంలో అవసరమైన ప్రతి విధమైన ఆర్థిక సమృద్ధిని, సకల ఆశీర్వాదాలను అనుగ్రహించి ప్రభా సమస్తమైన మహిమ మీరు పొందుకొనమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.